దేవుడు కోరుకుంటున్నది, సేవకులు కూడా కోరుకుంటుంది ఇదే. మనుషులందరిలో ప్రేమ అనేది వర్ధిల్లాలండి. హల్లెలూయా. ప్రేమ కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతా కూడా దేని గురించి చెప్పబడిందో తెలుసా? దేవుని ప్రేమ గురించి చెప్పబడింది. దేవుడు ప్రేమామయుడు అంట. ప్రేమామయుడిలో ఉన్న ఆ సుగుణాలే దయ, దీర్ఘశాంతము, కనికరము, దయాలత్వము, మంచితనము, ఇవన్నీ కూడా ప్రేమలో ఉన్నటువంటి సుగుణాలు. ప్రేమ ఉంటే చాలు, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా లింక్ అయ్యి ఉంటాయి. ఇవన్నీ నేను కనికరం చూపిస్తున్నానయ్యా, ప్రేమ నాకు అవసరం లేదంటే కుదరదు. ప్రేమ నీకు మొదట ఉండాలి. సంఘ బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం కలిగి ఉండాలి. మీరు ప్రేమ కోల్పోకూడదు సంఘంలో. ప్రేమ కోల్పోతే ఆటోమేటిక్గా నువ్వు ఆత్మీయ హీనతలోనికి వెళ్ళిపోతావు. ఆత్మీయంగా నువ్వు జీవించలేవు. దేవుని సన్నిధికి వస్తున్నావు కానీ నువ్వు వర్ధిల్లలేవు. ప్రేమ అనేది నీలో ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమ ఆప్యాయతలు కలిగినటువంటి జీవితం నువ్వు జీవించాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ప్రేమలో వర్ధిల్లాలి, ప్రేమలో వర్ధిల్లాలి.